Welcome to DRUSHYAM NEWS. Medak పట్టణంలో టీజీఎస్ఆర్టీసీ ఆఫీస్ ఎదురుగా రైమండ్స్ DLR ఫ్యాషన్ అవుట్లెట్ ను రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మెదక్ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు రిబ్బన్ కట్ చేసి దీపం వెలిగించి ప్రారంభించారు. షాప్ యజమాని రామస్వామి మాట్లాడుతూ దుకాణంలో ఉన్నటువంటి వివిధ రకాల ఆఫర్ల గురించి వివరించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యదర్శి ఉప్పల రాజేష్, కాంగ్రెస్ నాయకులు, మిగతా షాప్ సిబ్బంది పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
మా సారు DLR ఫ్యాషన్ అని బుస్స రామస్వామి గారు. మా సారి నైన్ బ్రాంచెస్ ఉన్నాయి టోటల్. ఓకే, అయితే మేము ఆ, మెదక్ జిల్లాలో సర్వే చేసాము, ఇక్కడ పెద్ద షాప్ ఏది లేదని. మొదటిసారిగా మనం పెడితే ఒక ల్యాండ్ మార్క్ అవుతుందని ఈ షాప్ మేము స్టార్ట్ చేసినాం సార్. మెదక్ వాళ్ళకు కూడా ఒక ఏదైనా పర్చేస్ చేయాలంటే, బ్రాండెడ్ పర్చేస్ చేయాలంటే హైదరాబాద్ కో సిద్దిపేటకో అక్కడో ఇక్కడో పోవాల్సి వస్తుంది. వాళ్ళ వాళ్ళతో కూడా సర్వే చేసి తెలిసింది ఇక్కడ ఈ లోకల్లో ఒక బ్రాండెడ్ షాప్ ఏది లేదని. ఆ లేక సర్వే చేసుకొని మేము ఈ షాప్ మొత్తం మొదలు పెట్టినాము. ఈ షాప్లో వచ్చేసి మేము ఇప్పుడు స్టార్టింగ్లో ఆఫర్స్ ఏంది, ఒక వెయ్యి రూపాయలకు మూడు పీసులు, షర్ట్ పీస్ తీసుకున్నా మీరు ప్యాంట్ పీస్ తీసుకున్నా థౌజండ్కి. ఇంకోటి రేమండ్ వేరే బ్రాండ్ ఏది తీసుకున్నా కూడా వెయ్యి రూపాయలకు రెండు పీసులు వస్తాయి, ప్యాంట్ పీస్ అయినా షర్ట్ పీస్ అయినా. దాని తర్వాత లెనిన్, రీడ్ అండ్ టైలర్, క్యాడిన్, వర్గియో, లినిన్ క్లబ్, ఇలాంటి మన దగ్గర పద్నాలుగు బ్రాండ్స్ ఉన్నాయి సార్. ఓకే, మొదటి ఆ, మెదక్ జిల్లాలో మొదటిసారిగా ఇంత పెద్ద షాప్ ఓపెన్ అవుతుందని చాలా మంది మనకు సపోర్ట్ చేశారు. ఆ, మా జగదీష్ అన్న యూట్యూబర్ కూడా ఉన్నాడు. అట్లా కంటిన్యూగా ఉంటది. ఈ ఆఫరు లిమిటెడ్ టైం అని ఏం కాదు, కొంచెం ముందు పోతుంది. తర్వాత ఏం చేయాలనేది ముందు ఇంకా వేరే కొత్త ఆఫర్స్ ఏం పెట్టాలనేది మేము నిర్ణయిస్తాం, మా సార్ నిర్ణయిస్తారు. ఆ తర్వాత మీ అందరు ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం.
మీ సార్ పేరు ఏం? సార్ మీ రామస్వామి రామస్వామి
రామస్వామి రామస్వామి సార్.
ఆ బాబు.